బాబా డొనేషన్ ఇస్తుందని అనుకుంటున్నాం స్వామి.
ఆ?
బాబా సందా ఆడుకుంటున్నాం స్వామి, సాయిబాబా.
బాబా సంద ఆడుకుంటున్నావు. బాబా సంద ఆడుకునేవాడికి ఈ బట్టలు ఎందుకు? కర్రీకి పట్టండి, ఆ కర్రీకి పట్టండి అని ఉంటుంది చూడు, ఇది చూడా. ఆ? బాబా సంద ఆడుకునేవాడికి నీకేం బట్టలు ఎందుకు స్వామి?
అంటే ప్రతి సంవత్సరం స్వామి సంవత్సరం అంతా అదే కాదు స్వామి నా బతుకున్నాను.
ఏది? ఆ?
నాకు పెట్టేవాళ్ళు లేరు స్వామి.
ఆ.
అది నేను నా వ్యాపారం పడుతున్నాను సార్.
ఉమ్.
పైన బుక్ ఉంది అందుకోండి.
16 సంవత్సరాల దాకా ప్రకాష్ నగర్లో ఉండి వచ్చిన స్వామి.
ఇందా బుక్ పెట్టా కదా అవన్నీ.
ఉమ్. ఉమ్.
అక్కడి నుంచి నా ఇప్పుడు ములగపేట వచ్చా స్వామి.
ఉమ్.
నా భార్య చనిపోయింది.
ఉమ్.
ఈ ఉద్యోగాల వల్ల నా పరిస్థితి
భార్య చనిపోయినా ఏమైనా కానీ నువ్వు కుంటోడివా గుడ్డోడివా దున్నపోతువా కానీ చచ్చావుగా. ఆ? నువ్వు కుంటోడివా గుడ్డోడివా, అసలు ఏమీ చేయలేని పని చేయలేని పరిస్థితిలో ఉన్నావా నువ్వు? బాగానే చచ్చావుగా.
కళ్ళు నొప్పి వచ్చింది స్వామి, కళ్ళు వచ్చేసింది స్వామి.
ఆ? హాస్పిటల్ వచ్చేసిందా? ఆపరేషన్ చేయిస్తారా?
స్వామి పోయి వచ్చాం స్వామి.
ఆ.
4 నెలలు 4 నెలలు ఆగమన్నారు స్వామి.
ఆ.
ఏది హాస్పిటల్ కాగితాలు కూడా ఉన్నాయి స్వామి, అన్నీ ఉన్నాయి స్వామి.
ఇదే స్వామి, ఇదే బుక్ పట్టుకుంది.
ఓరని పుస్తకాలు కూడా వేయించా.
మరి అదే స్వామి.
ఓరని. ఆ? నువ్వు మామూలుడు కాదు స్వామి.
స్వామి స్వామి
స్వామి చూడండి, ఈ స్వామి ఇగో ఈ పుస్తకాలు కూడా వేయించి ఈ బట్టలు వేసుకొని, ఆ? ఏమని అడిగావు నువ్వు స్వామిని?
ఆ స్వామి ఏం అడగలేదు స్వామి.
ఆ.
స్వామి సందా చేయండి స్వామి, బాబా కార్యక్రమం ఉంది.
అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం, చందా కావాలని అడిగాడట.
బాబా కార్యక్రమం అని చెప్పావా, అన్నదాన కార్యక్రమం అని చెప్పావా?
బాబా కార్యక్రమం ఈ కార్తీక
ఏం చెప్పారు స్వామి? ఎవరో మీరైనా తీసుకొచ్చింది?
శివులు స్వామి వెళ్ళిపోయారు.
స్వామి వెళ్ళిపోయాడు
అన్నదాన కార్యక్రమం అని చెప్పాడట.
స్వామి
అన్ని స్వామి అడిగినా స్వామి.
ఆ.
స్వామి స్వామి ఎన్నిసార్లు వేశారు అడగండి.
ఆ.
17 సార్లు వేసాడు.
17 స్వామి వేసింది.
ఆ.
చదవసు రాదు. ఒకటంటే ఒకటి గోత్రంలో ఒకటి రాదు.
నాకు చదువులేదు స్వామి. మరి
అదొకటి మాల చూడ, మాల అంటే తులసి మాల, తులసి మాలను అద్దమాల వేసాడు స్వామి. స్ఫటిక మాలను తులసి మాల వేసాడు.
మా డబ్బులు లేవయ్యా మరి 300 ఉన్నాయి.
అవన్నీ రాయించినవి ఏమైనాయి?
స్వామి శరణు. స్వామి ఇందాక ఏమన్నారు?
దాంట్లో రాయించినవి అన్నీ ఏమైనాయి?
నేను ఈ ఒకనాడు రాసిన కదా స్వామి, ఒకనాడు
అవన్నీ ఫండ్ ఉండాలి కదా అంటున్నా.
అంటే స్వామి
డబ్బులన్నీ ఉండాలి కదా స్వామి.
ఫండ్ అంటే ఉండాలి కదా నీకు.
అమ్మో, 66 రసీదులు,
తింటానికి తగ్గుతలేదు సాయప్ప, తింటానికి అయ్యప్ప.
66 యావరేజ్ 200 వేసుకున్నా కానీ ఎవడు
ఆ కమిటీ నెంబర్
కమిటీ మెంబర్సా? వాళ్ళు నీలాగా దొంగలేనా?
వాళ్ళు ఇదే స్వామి. సారీ స్వామి.
తీసురా.
చూసారా, వాళ్ళు పైడి గోపాలరావు అంట, నారాయణమూర్తి అంట. ఎంతమంది ఉన్నారు మీ ముఠ?
అలా నా నలుగురు ఏమో స్వామి నెంబర్,
నీది ఎన్నో నెంబరు?
నాది నెంబర్ స్వామి. వరకు వాళ్ళందరూ ఇదిగో వాళ్ళ నలుగురు నెంబర్లు.
వాళ్ళ కూడా పోయేవాడు. వాళ్ళందరూ హీరోలు, నువ్వు కమెడియన్వి.
ఇగో స్వామి, ఇట్లా హిందువులందరూ కూడా బుద్ధి తెచ్చుకోండి ఇట్లాంటి యదవలను చూసి. పుస్తకం పట్టుకొచ్చారు, మాల బట్టలు వేసుకొచ్చారు, బొట్లు పెట్టుకొచ్చారు, ఇచ్చేస్తున్నారు. వీళ్ళు వెళ్ళి సాయంత్రానికి తాగి పడుకుంటారు. ఏంటి ఉపయోగం?
స్వామి నేను అట్లా చేసేవాడిని కదా అయ్యప్ప.
ఎలా చేసేవాడి నువ్వు?
నేను క్షవరం అది పోయేవాడిని అయ్యప్ప.
నువ్వు అడుక్కోవాలి అనుకుంటే ఈ పుస్తకం పట్టుకుంటావో, ఇంకా 10 పుస్తకాలు పట్టుకుంటావో, నీ సావు నువ్వు సావు. ఆ బట్టలు ఎందుకు వేసావు నువ్వు?
నిన్న బుధవారం స్వామి వేసుకుంది.
ఎందుకు వేసావు నువ్వు?
అంటే ప్రతి సంవత్సరం
మమ్మల్ని కూడా నీలాగా అనుకోవాలా? మమ్మల్ని కూడా నీలాగా అనుకోవాలా? మాలలు వేసుకునే వాళ్ళందరూ అడుక్కు తినేవాళ్ళు అనుకోవాలి మమ్మల్ని కూడా. ఏమున్నాయి బ్యాగ్లో? ఏమేమి తెచ్చావు ఇంకా సామాగ్రి?
ఏం లేదు స్వామి.
కత్తులు కటారులు ఏమి లేవా?
ఆధార్ పుస్తకం, ఆధార్ కార్డు అవి పింఛను రాసుకున్నాను, పెట్టుకున్నాను స్వామి.
ఇగో మేకప్ కిట్. స్వామి మీరందరూ మీరెవరన్నా ఇట్లా మేకప్ కిట్లు పట్టుకుని ఎక్కడికైనా వెళ్ళారా?
పింఛన్ కూడా లేదు స్వామి.
అవి స్వామి మేకప్ కిట్ పట్టుకుని తిరుగుతున్నాడు ఊరమ్మడు. అదిగో స్పేర్ బుక్కు. అయ్యప్ప, ఇదేంటిది కుంకుమ? ఇదిగో షేవింగ్ చేసుకునే రాదు మాలేసిన ఎదవకి నీకు షేవింగ్ చేసుకునే రాదు ఎందుకు స్వామి?
స్వామి అయ్యప్ప, మీరు ఏమన్నా అనుకోండి అయ్యప్ప, నేను బుధవారము అర్జెంట్ అయితే ఇది తక్కువ ఇది ఇదే చేపించుకున్నా స్వామి, అన్ని కంప్లీట్ చేసుకోవాలని చేస్తాను.
తీసుకున్నావు, కంప్లీట్ చేసుకున్నావు, బ్యాగ్లో ఎందుకు వేసి తిరుగుతున్నావు?
అంటే మర్చిపోయి వేస్తా స్వామి అంతే అయ్యప్ప. అయ్యప్ప నిన్న బుధవారం జరిగింది అయ్యప్ప. కర్పూరం స్వామి.
కర్పూరం, అగ్గిపెట్టి, ఇది ఆధార్ కార్డు. నీ పేరు ఎల్లయ్య, అతిరాసు ఎల్లయ్య.
ఇంద్రాస్వామి
ఏమి ఇచ్చావు అంతేందులో కానీ ఏ ఊరు మీది?
మేము నూనె స్వామి.
మురుగుపేట.
భవానీపురం నవపేట.
తాడేపల్లి, తాడేపల్లి అది పింఛన్ కానీ రాసుకున్నాను స్వామి, కుదరలేదు, మందులు మార్చుకోవాలంటే
ఇట్లాంటి ఎదవలకి గవర్నమెంట్ పెన్షన్ కూడా ఇస్తాను, అయినా కానీ చాలా ఎదవలకి.
మళ్ళీ లేదు స్వామి, చెప్తున్నాను.
నేను చూపించు, ఈ ముఖం చూపించు అందరికీ, ఈ ముఖం చూపించు. బుద్ధి తెచ్చుకోవాలి హిందువులందరూ కూడా. ఇట్లాంటి యదవులను చూసి బుద్ధి తెచ్చుకోవాలి. సిగ్నల్స్లో చూసినా వీళ్ళే, ఇళ్ళకి మాల బట్టలు వేసుకుని ఇళ్ళకి వచ్చి అడుక్కున్నా వీళ్ళే. ఈ గుడి లేదు, ఏమీ లేదు, పుస్తకాలు పట్టుకు తిరుగుతున్నారు వీళ్ళు. ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూసుకోండి మీరు. కొత్త బుక్కు ఇది అయిపోతే ఆల్రెడీ వీటిలో 63 ఏమో రాశాడు, 67 6 రాశాడు, ఇంకా 33 ఉన్నాయి. మళ్ళీ కొత్త స్పేర్ బుక్.
ఫోన్ నెంబర్లు కూడా
అంటే రోజు ఎన్ని బుక్కులు రాస్తున్నారో చూడండి వీళ్ళు.
ఫోన్ నెంబర్లు కూడా ఏం లేదు.
స్వామి రోజు 10 మంది కూడా రాయరు అయ్యప్ప. కాకపోతే 10 5 ఎత్తి పంపుతున్నారు కానీ దీని మీద 10 మంది కూడా రాయరు. 10 5 25 అట్ట ఇస్తున్నారు స్వామి, అంతేగాని అంతకుమించి లేదు స్వామి. అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు.
10 5 25 ఇచ్చినవి దీంట్లో ఎందుకు ఎక్కుతాయి? 200లో 300లో ఇచ్చినయే ఎక్కుతాయి.
ఎవరో స్వామి అది 2-3 పేజీలు రాస్తారు. రోజు అన్ని ఇన్ని రాసి అయ్యప్ప మేము
ఈ వాడికి ఆంధ్రప్రదేశ్ని కొనేసేవాళ్ళం అంటావు.
ఎందుకు అయ్యప్ప మేము తిరగంగా
రోజు అందరూ రాస్తే ఆంధ్రప్రదేశ్ని కొనేసేవాళ్ళు మీరు.
మాలేసుకుని మా బట్టలు కూడా ఇవ్వరు.
ఛీ దరిద్రులారా, పొద్దున్నే బంగారు వాళ్ళ పూజ చేసుకుంటే మైనాన్ని చెడతాయి. బట్టలు నీ బట్టలు నీ సరంజామా ఇక్కడ పెట్టుంటావు ఒక బట్టలు.
ఏముండదు స్వామి, ఏం లేదు. అలా ఏముంది స్వామి, దాతృత్వంగా ఉంటుంది స్వామి.
స్వామికి సివిల్ లింగి ఒకటి కొనుక్కొచ్చేవాడు, సివిల్ లుంగి ఒకటి కొనుక్కొచ్చేవాడు.
కానీ మాలకు లేదు
ఉండు అయితే ఇక్కడ ఉండిపో, 40 రోజులు ఇక్కడ ఉండిపో, 40 రోజులు ఇక్కడ ఉండిపో.
ఉండమని చెప్తారా? ఉండమంటారు చెప్తాను కదా కొంటాను.
ఇగో ఈ సరంజామా, ఈ ఆధార్ కార్డు ఈ లోపల పెట్టండి, ఇక్కడ ఉంటాడు. శబరిమల మనతో పాటు తీసుకెళ్దాము, వచ్చినాక ఇద్దాం. లోపల పెట్టండి, బ్యాగ్ లోపల పెట్టండి.
వాళ్ళు చెప్తారు.
విజయస్వామి కప్పు చెప్పండి. స్వామి ఫోటో తీయండి, ఫోటో కూడా తీయండి. ఫోటో తీస్తే గ్రూప్లో పెట్టి షేర్ చేద్దాం.
నోట్బుక్ పట్టుకొని అడుక్కోవడం వేరు.
ఎవరు నమ్మాలి ఎవరు నమ్మకూడదు అర్థం కావట్లేదు గురువు. ఎవరు నిజంగా వచ్చినా కానీ అనుమానించాల్సి వస్తుంది. ఎవరికి ఇవ్వటం కూడా మానేసాం.
నేను ఒకసారి రిక్వెస్ట్ చేస్తాను, వాళ్ళ ఫోన్ నెంబర్ లేవు, వాళ్ళ కమిటీ వాళ్ళు వేయలేదు స్వామి.
ఫోన్ నెంబర్లు ఉండాలి కదా దాని మీద. గుడి ఉందా అక్కడ? గుడి ఉందా? ఆడికి వెళ్ళొద్దాము, ఆడికి నీకు కొంచెం ఫోన్లు చేస్తా.
ఏవిఎస్ ఎక్కడ? ప్రకాష్ నగర్. ప్రకాష్ నగర్ అంటే ఇటు మన కొండలు దాటిన తర్వాత
కొట్టండి కొట్టండి,
స్వామి ఉండేదేమో తాడేపల్లి.
ఫోన్పే కొట్టండి, ఫోన్పే కొట్టండి.
ఇప్పుడు ప్రకాష్ నగర్ అంటే ప్రకాష్ నగర్లో ఏదో గుడి కట్టుకుంటున్నారు, ఏదో మెయింటైన్ చేసుకుంటున్నారు, ఏదో బతుకుతున్నారు అనుకోవచ్చు. వీళ్ళు ఉండేదేమో తాడేపల్లి.
నేను అక్కడి నుంచే పోయా స్వామి అయ్యప్ప, ఆ నుంచే పోయా. నేను పోయి కూడా 15-16 సంవత్సరాలు నీ కాడికి ఎక్కడ అద్దెలకు ఉంటున్నాను.
17 పది అంట, 17 ఏళ్ళ నుంచి ఇదే వ్యాపారం వీడికి.
అదే ఉంటే నిజాలు తేలుతాయిగా.
అవును సార్, దానికేం లేదు, అబద్ధం చెప్పాలి.
అవును స్వామి, నాలుగు స్వామి.
ఆ నాలుగు స్తంభాలు కాన్నే స్వామి గుడి.
స్వామి అబద్ధం చెప్తే అర్థం కాదు స్వామి. నాలుగు స్తంభాల దగ్గర సాయిబాబా గుడి ఉంది స్వామి, గంగానమ్మ గుడి ఉంది స్వామి ఒకటి.
సాయిబాబా గుడి ఉంది, గంగాలమ్మ గుడి ఉంది, సాయిబాబా గుడి అందులోనే ఉంది.
అవును స్వామి.
అవును, అందులోనే ఉంది.
అందులో అక్కడ సాయి ఏం కడుతున్నారు స్వామి?
ఏం స్వామి
ఎవరు కడుతున్నారు?
కట్టలేదు స్వామి, కట్టిందే స్వామి.
అన్నదానం చేస్తున్నారంట.
అన్నదానం చేస్తున్నారంట.
కార్యక్రమాలు ఉన్నాయి స్వామి అని అడిగాను స్వామి, అంతే.
అన్నదానం చేయట్లేదు స్వామి అక్కడ. అక్కడ అన్నదానం చేయట్లేదు స్వామి.
కార్యక్రమాలు ఉన్నాయి, అదే ఆ గుడి మీద అదే ఆ కార్యక్రమాలు ఉన్నాయని చెప్తాను స్వామి.
సరే ఒక్క నిమిషం ఆ గుడి స్వామి వాళ్ళతో మాట్లాడదాం.
ఆ మాట
ఆయన ఇక్కడ రమ్మనండి, లేకపోతే స్వామిని అప్పచెప్పి ఇక్కడే తాట చేద్దాం. చేసుకోలేని పరిస్థితిలో ఉంటే అనుకోవచ్చు స్వామి. పని చేసుకుంటే రోజు 1000 రూపాయలు ఇస్తారు ఏదో ఒకటి. ఏమి ఒంటికి చెమట పట్టకుండా సంపాదించాలి.
అట్లా వసూలు చేస్తే నిలబడవు స్వామి.
ఈ గుళ్ళో ఉండరు. మీ పీఠం ఎక్కడ?
పీఠం లేదు స్వామి గుళ్ళు. ఆడ ఏమంటారు స్వామి గుడి ఉందా, ఆడ స్నానం చేసి ఆడ తీసుకొస్తాను.
ఇట్లా పుస్తకాలు ప్రింటెడ్ బుక్స్ అంటే నోట్ బుక్ పట్టుకొని రావటం కాదు, ప్రింటెడ్ బుక్ పట్టుకొని వచ్చాడు. రిసిప్ట్ బుక్ ప్రింటెడ్ బుక్ పట్టుకొని వచ్చాడు. అది ఏం చేద్దాం సార్?
ఆ! హ్మ్. హ్మ్. ఆ! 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 అంటే మీరు ఈ రిసిప్ట్ బుక్స్ వీటన్నిటి మీద ఏమి స్టాంపులు, సంతకాలు ఇవేమీ లేవు మరి. ఎలా? కాదు స్వామి. ఇప్పుడు ఇట్లాంటి కార్యక్రమం చెయ్యాలి అంటే మినిమము రిజిస్ట్రేషన్ ఉండాలి కదా! ఫర్మ్ రిజిస్ట్రేషన్ ఉండాలి కదా! ఇప్పుడు టెంపుల్‌గా గాని, ఫర్మ్‌గా గాని, ట్రస్ట్‌గా గాని రిజిస్ట్రేషన్ ఏమన్నా ఉందా మీకు? దాని మీద రిసిప్ట్ బుక్ మీద ఎందుకు ప్రింట్ చేయట్లేదు మరి మీరు? ఆ! ఇప్పుడు ఎంతకాలం అయింది మీరు అది రిజిస్ట్రేషన్ చేయించి? హ్మ్. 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 మీరు ఎంతకాలం అయిందొచ్చి? ఓకే. ఓకే. హ్మ్. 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 ఓకే. కమిటీ రిజిస్టర్డేనండి? సరే, సరే. వస్తామండి. ఒకసారి మీడియాని తీసుకొని వస్తాము. ఆ కమిటీ ఏంటో, ఆ రిజిస్ట్రేషన్ ఏంటో, ఇది చందాలు పోగు చేయడం ఏంటో, ఏం చేస్తున్నారో, అది ఆడిట్ చేస్తున్నారా లేదా, ఒకసారి వస్తామండి. ఓకే. ఓకే. నేనుండేది కానూరండి. Sri dharmasastha sevasamithi. మాలదారులకు నిత్యాన్న ప్రసాద కార్యక్రమం ఉంటుంది కార్తీక మాసం. అవును. అవును స్వామి. ఓకే. ఓకే. అవును. అవును స్వామి. అవును. ఆ!
ఓకే. ఓకే. కాదు స్వామి, ఇప్పుడు మీరు మీ గుడి తరఫున ఏదైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. సరే, ఆడిట్ ఏం చేయాలి ఏంటనేది చూద్దాం. అసలు దాన్ని ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఎవరికి కంప్లైంట్ పెట్టాలనేది చూద్దాము ఒకసారి. ఇప్పుడు ఈ స్వామి మాల వస్త్రాలు కట్టుకొని మీ బుక్ పట్టుకొని వచ్చాడు. మరి మాల వేసుకున్నాడా ఈ స్వామి? మాల వేసుకున్నాడా ఈ స్వామి? మీ కమిటీలో ఎవరో కూడా అయ్యప్ప మాల వేసుకోవాలి మరి. ఒక్కసారి ఇప్పుడు మీ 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 కమిటీ మొత్తం మీకు అవగాహన ఉండి ఉంటుందిగా, ఐడెంటిఫికేషన్ ఉంటుందిగా మీకు. కమిటీ మెంబర్స్ ఎవరెవరు ఎవరెవరు అనేది, ఎవరు కమిటీ మెంబరు ఎవరు కాదు అనేది తెలిసి ఉంటుందిగా మీకు.
ఇచ్చేయండి.
సరే సరే, చేయిస్తాను సార్. వీడియో కాల్ చేయండి
చేసేటప్పుడు అవతల సైడ్ స్వామిని కూడా ఒకసారి వీడియో చేయండి. అవతల సైడ్ అయినా కూడా కనిపిస్తాడు కదా,
సరే. దాంట్లో వీడియో కాల్లోకి వస్తాడు కదా, ఆయన కూడా ఒకసారి వీడియో చూపించు.
ఆయన్ని కూడా కొద్దిగా వీడియో తీస్తే
ఇది ఇవన్నీ పెద్ద స్కాములు స్వామి. 11 మంది కమిటీ అంట, వీళ్ళకి ఇదే పని.
కర్మఫలం, వాళ్ళు కర్మఫలం అనుభవించడానికి వీళ్ళు ఇట్లా కర్మఫలాన్ని
ఇప్పుడు ఏ కమిటీ అయినా ఏదైనా కనీసం ఆడిట్ ఉండాలి కదా.
ఉండాలి స్వామి.
ఇప్పుడు మేము ఎంత కార్యక్రమం చేస్తున్నాము, చచ్చినట్టు ఆడిట్ చేయించాలి.
రిజిస్ట్రేషన్ ఆడిట్ చేయించాలి.
మనకి ఎవరెవరు ఇస్తున్నారు, ఎంత ఇస్తున్నారు, వాళ్ళు ఇచ్చిన దాంట్లో మిగులుతానియా తగులుతానియా, ఎంత మిగులుతాని ఎంత తగులుతాని, మొత్తం అన్నీ ఆడిట్ చేసుకోవాలి కదా మనం.
ఇంకోటి
స్వామి
చెప్పండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇదిగో స్వామి, ఈ స్వామి తెలుసా మీకు?
ఈ స్వామి మా స్వామి కాదు స్వామి. ఈ స్వామి మా స్వామి కాదు. మరి ఈ స్వామి ఎవరో మనకి తెలియదు స్వామి.
కూడా చూస్తావా?
స్వామి
అది
బుక్కులు కూడా చూస్తావా?
ఒక్కసారి లైన్లో ఉండండి స్వామి, ఆ బుక్కులు కూడా చూపిస్తాను. బుక్ తీసుకురా. ఆ బుక్కులు, కొత్త బుక్కులు 66 పేజీలు రాయించి ఉన్నాయి, 66 రిసిప్ట్లు కట్ అయి ఉన్నాయి. ఇంకా కొత్తగా ఒక బుక్కు తీసుకున్నాడు. అది.
తెలుసా?
ఈ స్వామి అయ్యప్ప స్వామి గుళ్ళో మొన్న మాలేశారు స్వామి.
ఎవరు?
ఇక్కడనే ఆ ఊరు అయ్యప్ప స్వామి గుడి స్వామి,
ఏ ఊరు?
ఓం శరణం.
అది గొల్లపూడి
అయ్యప్ప స్వామి గుడి కాదు స్వామి.
గొల్లపూడి అయ్యప్ప స్వామి గుడా?
గుడికాడికి పోతే ఎట్టాడు స్వామి ఉన్నాడు స్వామి, మనకు తెలియదు.
ఆ! అది
స్వామి అయ్యప్ప ఒకసారి ఆయన్ని గుడి ఎక్కడ ఉందో అడగండి.
Prakash Nagar Ayyappa, Prakash Nagar, Prakash Nagar, AVC road, Gangalamma temple.
మీ పేరేంటి స్వామి?
నా పేరు అల్లయ్య స్వామి,
అయ్యా అల్లయ్య.
ఎల్లయ్య స్వామి.
ఆ స్వామి ఆ గుడిలోనే ఉన్నారు, మీకు కనిపిస్తున్నారు.
స్వామి ఒక్క నిమిషం ఇది చూడండి.
అంటే సీనియర్ పంతులు గారు కూడా ఉన్నారు, ఒకసారి చూపిస్తాను.
చూడండి.
ఈయన ఆయనకని తెలుసు చూపిస్తాను.
ఈ ఈ ఈ బుక్ చూడండి. ఈ బుక్ మీదేనా?
ఆ బుక్ మాదే. ఒక్కసారి ఆ అయ్యప్ప వైపు చూపించండి, మీ దగ్గరకు వచ్చిన అయ్యప్ప వైపు చూపించండి.
స్వామి?
ఆయన అంటే చూపి స్వామి.
ఈయన మన అమ్మ స్వామి ఒకసారి ఆ పంతులు గారు స్వామి, ఆయన మా కమిటీ ఆయన కాదు స్వామి.
పైన ఇంటి.
ఆ!
కమిటీ నెంబర్ని కాదు స్వామి, నేను మెంబర్ని కాదు, నెంబర్లో పుస్తకంలో ఉండు స్వామి.
మీరు ఒక ఆడిట్ సీరియల్లు లేకుండా పుస్తకాలు వేయించితే, ఇట్లాంటి వాళ్ళు 100 రూపాయలు ఇచ్చేస్తే ప్రెస్‌లో పుస్తకాలు వేసేస్తున్నారు స్వామి. ఆ! వీళ్ళని ఏం చేయగలరు మీరు చెప్పండి?
అయ్యప్ప ఈ గుడికి జూనియర్ పంతులు గారిని ఒకటి.
ఆ!
రెండోది ఇప్పుడు సీనియర్ ఆయన చూశారు, సీనియర్ పంతులు గారు కూడా చూశారు.
ఆ!
ఈయన ఒకవేళ ఏమైనా మధ్యలో వచ్చి మానేసిన మా కమిటీ మెంబర్ ఏమో అని చూపించా.
ఓకే. ఆ!
చూపిస్తే ఈయన మా కమిటీ మెంబరే కాదంట.
ఆ!
అయితే ఈయన ఎవరో మాకు తెలియదు స్వామి. మా స్వాములు అయితే నేను చెప్తా, వాళ్ళ పేర్లు కూడా తెలుసు మాకు.
ఆ! ఆ!
ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఇలా అడిగినా ఆ స్వామి ఎవరో నాకు చెప్పినా నాకు తెలిసిపోతుంది.
ఆ!
మా కమిటీ మెంబర్లు 11 మంది ఉన్నారు స్వామి.
ఆ!
ఆ 11 మంది పేర్లు కూడా నాకు తెలుసు.
చెప్పమని స్వామి.
ఆ! ఇప్పుడు ఆ కమిటీ మెంబర్‌ల పేర్లు తెలుసా నీకు?
అదే విషయం.
నెంబర్లో 40 వీళ్ళ పుస్తకాలు ఉండ పుస్తకాలు
నువ్వు పేర్లు చెప్పు, వాళ్ళు గుర్తుపడతారు.
కాదు.
స్వామి.
పుస్తకాల్లో
కమిటీ వాళ్ళు 11 మంది ఉన్నారు స్వామి.
ఆ!
వాళ్ళ పేర్లు మనకు తెలియదు. ఒక ఆయన రామారావు అని ఆయన చచ్చిపోయిండు, లేడు.
ఆ! ఆ!
మరి ఇంకొక ఆయన పెద్ద ఆయన ఉండాల, ఆయన ఉండడం మనకేం తెలియదు.
ఆ! ఆ!
నేను వచ్చి 16 సంవత్సరాలు అయింది నూకపేట వచ్చి.
కాదు. ఇప్పుడున్న కమిటీ ఇప్పుడున్న కమిటీలో ఎవరు తెలుసు నీకు?
స్వామి నా ఇల్లు అక్కడే, ఆ పంతులు అందరూ నాకు తెలుసు. నాకు 38 సంవత్సరాలు.
స్వామి ఒక మాట,
నేను దాని పక్కన ఉన్న స్కూల్లో చిన్నప్పుడు చదువుకున్నాను.
నేను ఒక మాట చెప్తున్నా స్వామి. ఇప్పుడు ఆడ
మీరు చెప్పి ఇప్పుడు ఆ పంతులు అందరూ నాకు ఎప్పటి నుంచో తెలుసు. మరి ఆ ఏరియాలో మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు నేనైతే.
నేను చెప్పేది నేనయ్యప్ప, ఒక మాట నేనయ్యప్ప, నేను చెప్పే మాట కూడా. ఇప్పుడు ఆడ నేనే ఉన్నాడు, చచ్చిపోయాడులే, లేడులే, లక్ష్మణి పార్వతి, లక్ష్మీ పార్వతి అని.
అవును స్వామి, వీధికి ఒక లక్ష్మి ఉంటారు స్వామి. ఏం చెప్తున్నారు?
ఆ గుడికాడ వాళ్ళ ఇల్లే స్వామి వాళ్ళది.
ఏ లక్ష్మి? ఇంటి పేరేంటి?
వాళ్ళు ముందు మతరాశి వాళ్ళే.
ఏమంటున్నారు స్వామి ఆయన?
వాస్తవంగా ఈ స్వామికి ఎవరో తెలియదు స్వామి. అంతకుముందు ఏదో రిసీట్ బుక్ ఇతని చేతికి వెళ్ళి ఉంటుంది నాకు తెలిసి.
అప్పుడు వాళ్ళు ఇచ్చిందిలే స్వామి అది.
ఇతను సొంతగా వేయించుకొని ఈ వ్యాపారం మొదలుపెట్టాడు. మరి ఇట్లా ఎంతమంది తయారయ్యారో మీ రసీదులు పట్టుకొని.
మరి అది అయితే నాకు తెలియదు అయ్యప్ప. నాకైతే మా కమిటీ మెంబర్లకి ఒక విషయం చెప్తాను,
గురవయ్య అని స్వామి,
ఆ,
ఇలాగా జాగ్రత్త పడండి అని చెప్తాను మా కమిటీ
ఆ గురవయ్య మాకు బంధువులు అవుతారు,
గురవయ్య అనేది దగ్గర దగ్గర
మెంబర్కి.
చచ్చిపోయారులే స్వామి.
ఒకసారి నా నంబరు చెప్తాను,
ఆ పైపలోడి దగ్గర నుంచి అందరికీ తెలుసు.
ఇప్పుడు నేను అక్కడి నుంచి పోయి కూడా నేను 16 సంవత్సరాలు ఎండిపోయింది స్వామి.
ఒకసారి మీరు డైల్ చేయండి స్వామి. ఒకసారి మీ కమిటీ మెంబర్లు ఎవరన్నా ఇక్కడ పంపిస్తే నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను.
గురవయ్య అంటే కార్పొరేటర్ కాబట్టి గురవయ్య పేరు ఎవరైనా చెప్తారు.
కార్పొరేటర్ గురవయ్య అందరికీ తెలుసు. ఆ తరపున ఆ గుడి వీళ్ళు చేసేది
ఇప్పుడు కమిటీ మెంబర్లు ఒకసారి మీ నెంబరు ఇప్పుడు అయితే కమిటీ లేరు స్వామి, మా ఊర్లో లేరు.
గురవయ్య మన నెంబర్ ఇచ్చింది, మళ్ళీ వాళ్ళ పంతుల నెంబర్.
మీ నెంబరు వాళ్ళకి పంపిస్తాను,
గురవయ్య ఫోన్ చేస్తే ఇచ్చింది. వాళ్ళ కోడలు.
వాళ్ళు వచ్చి మీతో మాట్లాడతారు స్వామి.
లక్ష్మి లక్ష్మీదేవి ఎల్లయ్య అని చెప్పను, ఆమె తెలుసు.
నాతో మాట్లాడటం కాదు స్వామి, ఇప్పుడు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు ఇతన్ని అనేది వాళ్ళు చూసుకుంటారు.
అంటే కమిటీ మెంబర్లకి ఒక ముగ్గురికి వాళ్ళ కొంత ఆరోగ్యం బాగోలేదు, అంటే ఇటువైపు వరదలు వచ్చినాయి కదా, అప్పటి నుంచి కొంచెం కొంతమందికి బాగోలేదు.
అంటే 11 మంది ఉన్నారు కదా స్వామి, 11 మందిలో ఎవరికి బాగాలేదేంటి?
అంటే ఉన్న విషయం అంటే స్వామి, ఉన్న విషయం చెప్పాలంటే మా వాళ్ళు బయటకు వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళు ఇప్పుడు ఫోన్ చేస్తే వాళ్ళు ఎక్కడ ఉంటే మీ దగ్గరికి రావాలంటే ఏమో కుదురుతుందో లేదో తెలియదు.
ఆ, ఉమ్,
అందుకని నేను ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తాను, ఇలాగ అయ్యప్ప నగర్ నుంచి ఇలా స్వామి ఫోన్ చేశారు అని చెప్తాను.
ఉమ్.
మీరు మీ దగ్గరకు వస్తే వస్తారు స్వామి వాళ్ళు.
ఒకసారి ఎవరు వస్తారో ఒకసారి నాకు ఇంటిమేట్ చేయమనండి.
సరే స్వామి, సరే స్వామి.
లేదు అనుకుంటే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళేసి ఒక కేసు పెడతాను తీసుకెళ్ళి, ఇట్లా ఫలానా టెంపుల్ అని చెప్పి ఇట్లా వస్తున్నాడండి, అంతకుముందు 2 సార్లు ఇచ్చాము, పొద్దు పొద్దుకు వస్తున్నాడని చెప్పి ఆ కమిటీకి కూడా ఇబ్బంది అవుతుంది.
ఆ కమిటీకి కూడా ఇబ్బంది అయింది కదా స్వామి, ఆ కమిటీకి కూడా ఇబ్బంది అయింది పోలీసు.
సరే మాట్లాడండి.
కాదు స్వామి, ఇప్పుడు స్వామి మీరు మీ కమిటీ నెంబర్ని ఏమన్నా పంపించకపోతే ఈ సామాన్ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేస్తే మీ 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 లేబుల్ ఏదైతే ఉందో ఆ లేబుల్ మీద వీళ్ళు వసూలు చేస్తున్నారంటే మీకు కూడా ప్రాబ్లం వస్తుంది.
ఇది మొత్తం రికార్డ్ అయ్యింది.
ఇదంతా రికార్డ్ అవుతుంది. ఇప్పుడు నేనేమన్నానంటే ఆ రసీదు బుక్ అనేది మీ మీ సేవా సమితి నుంచి రన్ అవుతుంది కాబట్టి మీరు కూడా సమాధానం చెప్పాల్సి వస్తుంది.
ఆ రసీదులు మాయే అని చెప్పి కన్ఫర్మ్ చేశారు వాళ్ళు.
అదే కమిటీ నెంబర్ వస్తే ఆ కమిటీ నెంబర్ మీకు ఆయనకు అప్పచెప్తాము. మీరు ఆయన్ని మీరు దగ్గర పిలిపించుకొని అసలు ఏం జరుగుతుంది ఏంటంటే మీరు ఎంక్వైరీ చేసుకొని మీరు యాక్షన్ తీసుకోండి. మేము కనుక పోలీస్ స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేయాలనుకుంటే అందరం కూడా మళ్ళీ దానికి మనం కమిటీలో ఉన్నవాళ్ళు, ఆ కమిటీని ఫామ్ చేసిన వాళ్ళు అందరూ కూడా వచ్చి సమాధానం చెప్పాల్సి వస్తుంది కదా స్వామి.
ఆడిట్లు అవన్నీ కూడా బయటకు వస్తాయి.
ఆడిట్ ఇవన్నీ వస్తాయి. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు, ఎక్కడ సేవా సమితి జరుగుతుంది స్వామి? స్వామి
అయితే స్వామి ఈ నెంబర్ ఉంది కదా, ఇప్పుడు వీడియో కాల్ చేసిన నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ ని మా కమిటీ మెంబర్కి పంపిస్తాను.
ఓకే.
మీకు దగ్గరలో ఎవరైనా ఉంటే మీ దగ్గరకు వస్తారు ఇప్పుడు.
మీరు వెంటనే రెస్పాండ్ అయ్యి కాల్ చేయమని చెప్పండి ఇమీడియట్గా.
రావటం కాదు, వెంటనే రెస్పాండ్ అయ్యి కాల్ చేయమనండి.
సరే స్వామి,
Okay sir.
Okay స్వామి, ఉంటాను.
ఆయన మీకు కాల్ చేస్తాను. కాల్ చేస్తే ఒకసారి
లేకపోతే మళ్ళీ
వాళ్ళు వద్దన్నారు మిమ్మల్ని, వాళ్ళు పెద్దలు వచ్చారు.
చెప్పారు, మాట చెప్పారు కాదని అనలేదుగా.
మరి నువ్వు ఎందుకు ఆ బుక్స్ ఇంకా
సరే,
ఆ స్వామిని కూడా అడిగా
వాడతారు?
ఈ బుక్స్ పట్టుకొని తిరుగుతున్నారు కదా, మిగిలిన లాభం ఏంటి?
నేను.
డబ్బులు
ఏంది బతుకు తెరువు కోసమే స్వామి, ఏం లేదు అదా.
బతుకు తెరువు వాళ్ళ పేరు చెప్పుకుంటూ
స్వామి, బతుకు తెరువు కోసం నువ్వు మాలేసుకుని అడగవసరం లేదుగా.
అది మాలేసుకొని మళ్ళీ దేవస్థానం పేరు చెప్పి ఎంత తప్పు అది. నువ్వు అంత మాల అంత స్వామి మాల వేసుకున్నావు.
నాకు డౌటే సార్ మాకు. ఏంటో ఆ బ్యాగ్లో రేజర్లు ఉన్నాయి, ఏంటో నాకు అర్థం కాదు.
డౌటే. మీరు మా ఛానల్ చూడండి, శ్రీరామ చరిత్ర ఛానల్ చూడండి. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తామంటే బట్టలన్నీ తీసి సింగిల్ బట్టలు మార్చి మాల కూడా తీసుకోండి. ఎందుకంటే హిందూ ధర్మం నాశనం అయిపోతుంది ఇలాంటి వాళ్ళ వల్ల.
అవునవును.
అసలు ఇంత సేవ చేస్తున్న వాళ్ళకి పరువు పోతుంది ముందు.
మరి అంత ఎంత ఎంత సంవత్సరం వేస్తున్నారు?
పూజారి గారు మాస్టర్ బ్యాగ్లో రేజర్ ఉంది, రేజర్ అదేమంటే మొన్న చేసుకుంటా తెచ్చుకున్నా అది బ్యాగ్లోనే ఉందంటున్నాడు. ఎంతవరకు సపోర్ట్ అండి? మాలేసుకున్న వాళ్ళకి ఈ రేజర్తో పని ఏముంది మరి?
అది రవి ఒక మాట చెబుతున్నా అయ్యప్ప స్వామి, అట్లా కాదులే, లెవెల్ అంటే చెప్పాలిగా.
నువ్వేం చెప్పకు స్వామి, ఇంక నువ్వు ఆగు. నువ్వు ఆగు.
మీ వల్ల ఇగోండి, మీ వల్ల వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది, మాకు చెడ్డ పేరు వస్తుంది.
నిజంగా కమిటీ వాళ్ళు ఇప్పుడు నువ్వు మాలేసుకుని చేసి మాల లేకోకుండా ఆ కమిటీ వాళ్ళ పర్మిషన్తో నువ్వు అది తీసుకుని డొనేషన్ తీసుకుని వాళ్ళకి అందజేయండి. లేదా ఇప్పుడు మేము కూడా మాకు మా గురువుగారు బుక్ ఇస్తారు, మేము వెళ్ళి ఎవరిని అడగండి, ఇస్తాము అని వస్తేనే అది
మాట్లాడు.
వాళ్ళే ఇక్కడికి
రాస్తామండి,
అయినా ఇక్కడ
వస్తారు.
అంతే.
సమస్య ఏంటంటే, ఇప్పుడు వస్తువులు ఏమైనా పోయిననుకో, ఇంటింటికి వెళ్తున్నావు, వస్తువులు పోయిననుకో, ఈ అడ్రస్ ప్రకారం వచ్చి అయ్యా నీ ఇది పంపించారా ఈ తాలూకు మాకు, నువ్వు ఎక్కడ ఉన్నావో ఇంతవరకు మాకు అతి లేదు గతి లేదు.
అవును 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 అవును
మళ్ళీ కమిటీ వాళ్ళందరినీ లోపలేసేస్తారు.
అవును, గ్యారంటీ.
పరిస్థితి ఏంటి చెప్పు స్వామి, ఇప్పుడు పరిస్థితి ఏంటి?
అది చిన్న ఇష్యూ కాదు, బయటకు అది పెద్ద సమస్య అయిపోతుంది.
ఒకసారి రాధాకృష్ణ ఇంటి పేరు పేరు దాసరి రాధాకృష్ణ గారి ఇంటి పైకి వెళ్ళిపోయావని చెప్పేసి ఆవిడ కంప్లీట్ చేసింది. అప్పుడే కదా నేను పట్టుకొని నిన్ను కొట్టి మాలలో కూడా లేవు, అప్పుడు మాల కాదు నువ్వు కొట్టి నేను అప్పచెప్పింది మీ వాళ్ళకి అప్పచెప్పి ఇలా చేస్తున్నాడు, గుడి పేరు పెట్టి ఇట్లా మరి ఇంత చండాలం చేస్తున్నాడు అని చెప్తే కదా నీ ఆధార్ కార్డు అన్ని తీసుకొని మళ్ళీ బతిలాడి ఏదో చేసి మీ వాళ్ళంతా బతిలాడితే కదా నేను తిరిగిచ్చాను, గుర్తుందా?
అప్పుడు మామూలుగానే ఉన్నాడు
ఇంకెప్పుడు తిరగనని చెప్పి చంపలేసుకున్నావా? మరి ఇప్పుడు ఏంటి ఇన్ని పుస్తకాలు ఇన్ని రసీదులు పట్టుకొని
ఇంక ఇంట్లో ఎన్ని ఉండవు
మరి
ఇవన్నీ
ఇంట్లో ఏం కొత్త
ఎవరిని బదలాం చేయటానికి?
ఇంకేమైనా ఉన్నాయా? ఇవన్నీ ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకేం లేదు అలా.
ఇప్పుడు? ఇక్కడే స్పేర్ పెట్టుకున్నాడు బ్యాగ్లో, ఇంటికాడ ఇంకెన్ని స్పేర్ పెట్టారు?
అసలు సీరియల్స్ కూడా నెంబరింగ్ కూడా లేదు, స్టాంపు లేదు.
అదే కదా,
ఇది కొట్టించారండి. ఇంకో దాంట్లో కరెక్షన్ చూడండి, దాంట్లో కరెక్షన్ మొత్తం మీరు లెక్క పెట్టుకోండి.
అసలు పేర్లతో సహా 216 516 ఎన్ని ఉన్నాయి దానిలో.
ఎప్పుడు వసూలు చేసావో డేట్ లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళావో అడ్రస్.
4 నెలలు 5 నెలలు అయింది స్వామి ఇది.
ఎన్ని నెలలైనా 30,000 ఉంది కదా దాంట్లో రాసి
మీరు అది బుక్స్ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.
అట్లాగే స్వామి.
ఏంటి మీ సామాన్ ఏం చేద్దాం ఉంటారు ఇప్పుడు మరి?
వాళ్ళ ఒక 3-4 కుటుంబాలు ఉన్నాయి. అక్కడికే లోపల తీసుకెళ్ళి మొన్న అప్పుడు అలా జరిగింది చాన్నాళ్ళ కిందట అప్పు చెప్పి మరి స్వామి మాల మరి ఎందుకు వేసుకున్నాడో ఆ స్వామికి తెలియాలి.
తీసుకెళ్ళి అప్ చెప్పేస్తారా? ఓకే, అదే మీరు ఒకసారి అది మీరు మాట్లాడి ఏంటి మీరు ఆ బ్యాగ్ ఏది, బ్యాగ్ ఏది సార్
మళ్ళీ స్వామి
చేయమన్నారా?
వేణు స్వామి గారితో మాట్లాడు.
మాట్లాడతారా?
మళ్ళీ
స్వామిజీ మొత్తం
మాట్లాడాలంటే కనుక
ఆయన చెప్పారు పలానా రైతు బజార్ దగ్గరికి
ఇంకో అరగంటలో వేసిపోతారు.
కొని
ఎందుకంటే మంచి నిద్ర అదే అదే మీకు
మనకి కార్తీక పౌర్ణమి కదా స్కూల్ దగ్గర శివాలయం.
అవి మొత్తం మీకు అప్పచెప్పేస్తున్నాం, ఓకేనా?
మీరు వచ్చారని లేకపోతే ఆ బట్టలు తీసేసి పంపించేవారు. మీరు పెద్దలు వచ్చారనే మేము ఆపాం. లేదంటే ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఇంత పద్ధతిగా వచ్చి మా దగ్గరికి వచ్చి మీరు చేశారు కాబట్టి, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో మాత్రం బట్టలు తీయకుండా అయితే పంపిస్తాం. అమ్మమ్మ స్వామి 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 మీరు అసలు.
సోమవారం పెట్టుకోండి ఓకే సార్, ఉంటాను.
సరే స్వామి. అయ్యా.